ప్రస్తుతం టాలీవుడ్లో స్టార్ హీరోయిన్లను వేళ్లపై లెక్క పెట్టవచ్చు. ఈ జాబితాలో ఒకప్పటి హీరోయిన్ samantha కూడా ఉంది. ఇటీవల తెలుగు సినిమాలకు దూరంగా ఉంటున్న samantha వెబ్ సిరీస్లో మాత్రమే నటిస్తోంది. ముఖ్యంగా అమెజాన్ ప్రైమ్లో వచ్చిన ఫ్యామిలీ మెన్ వెబ్ సిరీస్ samanthaకు మంచి క్రేజ్ తెచ్చిపెట్టింది. వ్యక్తిగత జీవితానికి ఫ్యామిలీ మెన్ చెడ్డ పేరు తెచ్చినా samantha మాత్రం వెనక్కి తగ్గలేదు. ఆ తర్వాత సిటాడెల్, హనీ బన్నీ సిరీస్లలో కూడా నటించి తనలోని టాలెంట్ను బయటపెట్టింది. అక్కినేని నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత samantha అనారోగ్యానికి గురి కావడంతో సినిమాలకు దూరంగా ఉంటూ వస్తుంది. లైఫ్లో ప్రశాంతత, ఆరోగ్యానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తోంది. మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి నుంచి కోలుకున్న తర్వాత samantha తన ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెడుతోంది. 2 ఏళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్న samantha క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఈ క్రమంలో తనకు కోటి రూపాయలు తెచ్చిపెడుతున్న బ్రాండ్ ప్రమోషన్లను సైతం పక్కన పెడుతోంది. ఈ ఏడాది 15 బ్రాండ్లను వదులుకున్నానని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో samantha వెల్లడించింది. ప్రజలకు హాని కలిగించే ప్రొడక్టుల విషయంలో తాను జాగ్రత్తగా ఉంటున్నానని తెలిపింది. బ్రాండ్ ప్రమోషన్ల విషయం పక్కన పెడితే సినిమాల్లో అయితే samanthaకు తాజాగా గోల్డెన్ ఛాన్స్ వచ్చింది. తంతే బోరల బుట్టిలో పడినట్టు samantha కూడా ఏకంగా భారీ ప్రాజెక్టును పట్టేసింది. samantha 500 కోట్ల రూపాయల ప్రాజెక్టులోకి ఎంట్రీ ఇవ్వబోతుందన్న వార్తలు ఫిలిం నగర్లో షికారు చేస్తున్నాయి. ఈ వార్తలు చెవిలో పడ్డ దగ్గర నుంచి మహేష్ రాజమౌళి సినిమాలో samantha నటిస్తుందంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. కానీ ఆమె ఎంట్రీ ఇవ్వబోతోంది జక్కన్న సినిమాలో కాదు, తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీ సినిమాలో. ఇటీవల ఐకాన్ స్టార్ allu arjun హీరోగా అట్లీ కలయికలో ఓ సినిమాను sun pictures సంస్థ అనౌన్స్ చేసింది. 500 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్తో సదరు సంస్థ ఈ సినిమాను నిర్మించబోతోంది. ఈ మూవీ కోసం తొలుత ప్రియాంక చోప్రాను హీరోయిన్గా తీసుకుందామని అట్లీ అనుకున్నాడట. కానీ రాజమౌళి సినిమాతో ప్రియాంక చోప్రా బిజీగా ఉండటంతో ఆమె బన్నీ సినిమాను రిజెక్ట్ చేసినట్టు తెలుస్తోంది. దీంతో చిత్ర యూనిట్ samanthaను సంప్రదించగా ఆమె ఓకే చెప్పినట్టు సమాచారం అందుతోంది. ఇప్పటికే అల్లు అర్జున్తో samantha 2 సినిమాల్లో నటించింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాతో పాటు సుకుమార్ తెరకెక్కించిన పుష్ప the rise మూవీలో ఓ ఐటెం సాంగ్లో నటించింది. ఊ అంటావా మామ ఊ ఊ అంటావా మామ పాటలో బన్నీ samantha జంట కుర్రకారును మత్తెక్కించింది. వాస్తవానికి పుష్ప 2 మూవీలో ఐటెం సాంగ్ కూడా samanthaతోనే చేయాల్సి ఉంది. కానీ ఆమెకు ఆరోగ్యం బాగోలేకపోవడంతో శ్రీలీలను తీసుకున్నారు. ఇప్పుడు మాత్రం అట్లీ సినిమా కథను విన్న తర్వాత ఈ సినిమా చేయాలని samantha నిర్ణయం తీసుకున్నట్టు టాక్ నడుస్తోంది. ఈ వార్త నిజమైతే ఈ సినిమాతో allu arjun samantha జోడీ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమంటూ ఇప్పటి నుంచే ఐకాన్ స్టార్ అభిమానులు సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. మరోవైపు అట్లీతో గతంలో తేరీ అనే సినిమాలో samantha నటించింది. ఇప్పుడు రెండోసారి అట్లీ కోసం పనిచేయబోతోంది. ఈ సినిమాని ఆల్రెడీ హాలీవుడ్ లెవెల్లో తీస్తున్నట్టు మేకర్స్ అనౌన్స్ చేశారు. పైగా హీరోతో పాటుగా హీరోయిన్ కూడా స్టంట్స్ చేయబోతోందని మాట్లాడుకుంటున్నారు. అంటే బన్నీతో పాటు samantha కూడా యాక్షన్ సన్నివేశాలతో అభిమానులను అలరించబోతోంది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.